ముఖ్యమైన విషయం ఏంటంటే నవంబర్ డిసెంబరు మనకి వాతావరణం అంతా కూడా మసుగ్గా ఉంటుంది. తర్వాత మంచు ఎక్కువ ఉంటుంది. ఈ మంచు ప్రభావం వల్ల ఫంగస్లు ఎక్కువ వస్తుంటాయి మనకి. దానివల్ల కాయ కుళ్ళుడు అవుతుంటుంది, కొమ్మ కుళ్ళుడు అవుతుంటుంది. వీటన్నిటిని మీరు అరికట్టాలి అంటే ten X power all clear అనేది రెండు ఇస్తున్నాము. ఆ రెండు కలిపి కొట్టుకోండి. మీకు రేటు కూడా ఐదు వందలు పడిద్ది ఎకరానికి. రెండు కలిపి కొడితే వెయ్యి రూపాయలు అయింది. నెక్స్ట్ ఇంకొక సమస్య ఏమొస్తుందంటే మనకి ఇప్పుడు ఎర్రనల్లి వస్తుంది. ఎర్రనల్లి ప్రభావం ఈ మంచు వాతావరణంలో ఎక్కువ ఉంటుంది. అది వచ్చినప్పుడు ఏమైందంటే ఈ ఆకులన్నీ కూడా దొప్ప ముడతలో కన్వర్ట్ అయిపోతుంటుంది. దానికి మీరు ఫ్లేమ్ కొట్టాలి. మన ప్రతి ఆయిల్ డోస్తో పాటు ఫ్లేమ్ అనేది కలిపి కొట్టుకోవాలి. ఫ్లేమ్ కొట్టుకుంటే మీకు పురుగు కంట్రోల్ అయింది, ఎర్రనల్లి కంట్రోల్ అయింది. దానివల్ల ఈ బొబ్బర ముడతల్ని మనం తగ్గించుకోవచ్చు.